శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రత్యేకమైన పూజలు చేయబడును. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి phone number double eight nine double seven four one seven double six. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. మనం సాధారణంగా వారాహి అమ్మవారికి మంగళవారం, శుక్రవారం రోజుల్లో పూజలు చేస్తాము. అదేవిధంగా విశేషమైనటువంటి పర్వదినాల్లో పౌర్ణమి, పంచమి, అష్టమి, అమావాస్య తిథుల్లో కనుక మనం అమ్మవారి పూజలు పరిహారాలు చేస్తే రెట్టింపు ఫలితాన్ని మనం పొందుతూ ఉన్నాము. వారాహి అమ్మకు చాలా పరిహారాలు చేస్తూ ఉన్నాము. అయితే ఇంకా మాకు ఇంకా అమ్మవారి దయ చూపలేదని చాలామంది కామెంట్ చేస్తున్నారు. మనం ఈ జన్మలో మంచిగా ఉన్నా, అందరూ బాగుండాలని కోరుకున్నా, పూర్వజన్మలో చేసిన పాప పుణ్యాల ఫలితంగా ఈ కర్మలు ఈ జన్మలో అనుభవించాల్సి ఉంటుంది. అందువల్ల మనం చేసే పనులనేవి జరగడానికి కాస్త సమయం అనేది పడుతుంది. కోరిక తీరడానికి కొంచెం సమయం అయితే అవుతుంది. కానీ మీకుండేటటువంటి సమస్యలు బయటపడడానికి చెయ్యవలసిన చిన్న పరిహారం అన్నమాట ఈ వీడియోలో ఇప్పుడు తెలుసుకుందాం. ఏ పని చేసినా కలిసి రావడం లేదు. ఒక పని మొదలుపెట్టినా సరే ఆ పని అనేది మధ్యలో ఆగిపోతుంది. నిజంగా చాలా ఇబ్బంది పడుతున్నాము. జాబ్ చేసే చోట కొలీగ్స్తో చాలా సతమతమైపోతున్నాము. మేము ఏ పని చేయలేకపోతున్నాము. పిల్లలు సరిగ్గా చదవడం లేదు, వాళ్ళ అభివృద్ధి సాధించడం లేదు, చదువు మీద సరిగ్గా శ్రద్ధ చూపించలేకపోతున్నారు, జాబ్లో మంచి ప్రమోషన్ పొందలేకపోతున్నాము, శాలరీ అనేది మాకు పెరగడం లేదు అని ఇలా ఇటువంటి సమస్య అయినా సరే మనం ఈ మంత్రం జపించడం వల్ల మనకి అద్భుతమైన ఫలితాలు పొందుతాము. వారాహి అమ్మ ఒక్క నామాలు వజ్రఘోషం, అపరాజిత, నర్పవి, మనం ఈ నామాలు ఉపయోగించి అద్భుతమైన ఫలితాలు పొందాము. ఎంతోమంది మనకి అనుభవాలు కూడా షేర్ చేశారు కామెంట్స్ రూపంలో. అద్భుతమైన మంత్రం మన వారాహి అమ్మవారి మంత్రం అనేది నమ్మకంతో అమ్మ పాదాలు పట్టుకుని వేడుకుంటే చాలు, అమ్మ తన రక్షణ వలయంలో మనందరినీ ఉంచుతారు. మనం అమ్మను వేడుకుంటే చాలు, అమ్మ మనకి అమ్మ నువ్వు తప్ప నాకు ఇంకెవరూ లేరని అమ్మవారి పాదాలు పెట్టుకుని వేడుకోండి. అమ్మ మీ ఎదురుగుండా వచ్చి మీరు కూర్చుంటారు. మీ ఇంట్లో వారాహి అమ్మ ఫోటో లేకపోయినా సరే మీరు అమ్మని ప్రార్థించవచ్చు. ఏ మతం వారైనా సరే అమ్మని ప్రార్థించవచ్చు. అయితే అమ్మను పూర్తిగా భక్తి శ్రద్ధలతో పూజిస్తే అమ్మ తక్షణమే మీతో ఉండే మిమ్మల్ని నడిపిస్తారు. ఇది నిజం. మనం ఎన్నో మిరేకలు చూసాము. అంత శక్తివంతమైన తల్లి మన వారాహి అమ్మ. రోజు పడుకునే ముందు ఒక స్పూన్ గల్లుప్పు ఒక చిన్న పేపర్లో ఫోల్డ్ చేసి పెట్టి మీ పిల్లో కింద పెట్టుకోండి. తర్వాత కల్లుప్పు అంటే నెగిటివ్ ఎనర్జీని అబ్జర్వ్ చేస్తుంది. మనలో ఉన్న చెడుని గ్రహిస్తుంది. చెడు కలలు రావడం, పీడ కలలు రావడం, సరిగ్గా నిద్ర పట్టకపోవడం, ఎవరో వచ్చి కూర్చున్నట్టుగా అనిపిస్తుంది. మీరు పిల్లో కింద ఈ కల్లుప్పును పేపర్లో ఫోల్డ్ చేసి పెట్టుకోండి. తర్వాత బ్రష్ చేసుకుని ఈ కల్లుప్పును మీ చేత్తో పట్టుకొని ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రాన్ని ఐదు సార్లు కానీ, పదకొండు సార్లు కానీ, నూట ఎనిమిది సార్లు కానీ జపించండి. లేదంటే ఒక్క నిమిషం జపించినా చాలు. ఇది లేడీస్కి అయితే, అంటే ఆడవాళ్ళకైతే చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి మేము అంతసేపు చేయలేమనుకుంటే ఒక్క నిమిషమైనా మీరు మనసులో అమ్మ యొక్క ఈ నామాన్ని తలుచుకోండి. అమ్మే మీకు అద్భుతాన్ని చూపిస్తారు. అత్యంత శక్తివంతమైన మంత్రం. ఆ మంత్రం ఏంటంటే అభయ కారుణ్య నమో నమః. మరొకసారి చెప్తున్నాను చూడండి. అభయ కారుణ్యని నమో నమః, అభయ కారుణ్యని నమో నమః, అభయ కారుణ్యని నమో నమః, అభయ కారుణ్యని నమో నమః అనే అతి శక్తివంతమైన మంత్రం జపించడం వల్ల వెంటనే అమ్మవారు వచ్చి మన మధ్య కూర్చుంటారు. ఈ మంత్రాన్ని ఒక్క నిమిషం పఠించినా చాలు, విన్నా చాలు. మీకు సమయం దొరికినప్పుడల్లా అభయ కారుణ్యని నమో నమః, అభయ కారుణ్యని నమో నమః అని మీరు ఇలా వింటూ ఉండండి. కల్లుప్పును ఆ తర్వాత వాటర్ గ్లాసులో వేసేసి మీ చేతులు కడుక్కోండి. సింక్లో అయినా సరే వేసేయండి. లేదంటే ఒక గ్లాస్ నీళ్ళు పెట్టుకొని దాంట్లో వేసేసి ఎవరూ తొక్కని చోట ఈ కల్లుప్పును వేసేయండి. ఇలా చేయడం వల్ల అద్భుతమైన ఫలితాలను పొందుతారు. మీరే చూస్తారనమాట. మీరు ఏ పని తలపెట్టినా సరే విజయం చేకూరుతుంది. అందరూ కూడా చక్కగా ఉంటారు. మీరు చెప్పిన మాట వింటారు. అంతా పాజిటివ్ వైబ్రేషన్ వస్తుంది. మీరు ప్రతిరోజు కూడా ఒక్క నిమిషం జపిస్తే చాలు. పరగడుపును చెప్పాలి, ఏమీ తినకుండా చెప్పాలి. అమ్మ అనుగ్రహంతో అందరికీ కూడా మంచి జరుగుతుంది. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇలా ప్రయత్నించి అమ్మవారి యొక్క అనుగ్రహంతో సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మవారి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవి నమః.